గత ప్రభుత్వ హయాంలో టీటీడీలో జరిగిన అక్రమాలు, అవినీతిపై సీఎం చంద్రబాబుకు లేఖ రాస్తానని తెలంగాణ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. పుట్టినరోజు సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నారు. గత వైసీపీ హయాంలో ఆయుర్వేద మందుల తయారీకి నాసిరకం యంత్రాలు కొన్నారని, దానిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
దురదృష్టవశాత్తు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము, గతంలో బోర్డు కూడా అనేకమైనటువంటి అవకతవకలకు ఈ యొక్క పవిత్రమైనటువంటి ఆలయాన్ని కూడా ఏ రకంగా మరి వారు అవినీతిమయం చేశారో ఈరోజు కూడా ప్రజలు, భక్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తిరుపతి అభివృద్ధి కోసము లేదా ఈ బోర్డు కూడా అనేక చర్యలు తీసుకుంటున్నప్పటికీ మరి గతంలో జరిగినటువంటి అవకతవకల పట్ల, మరి అవినీతి పట్ల పూర్తి స్థాయిలో ప్రస్తుత ప్రభుత్వము మరి విచారణ జరిపించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి భక్తులు భావిస్తా ఉన్నారు.